Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు మండల భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు నల్లగొర్ల యాలాద్రి ఆధ్వర్యంలో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి స్వామిదాస్ సమక్షంలో టీడీపీకి చెందిన ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీలో చేరారు. స్వామిదాస్ వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభివందనాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల, పట్టణ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన సోషల్ మీడియా ఇది.
నాయకత్వం వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం. అఖండ మెజార్టీతో తిరువూరు గడ్డ మీద మా స్వామిదాస్ అన్న జెండా ఎగరబోతుంది. దానికి మేము సిద్ధం.
వర్కర్స్, టాపీ వర్కర్స్ యొక్క అధ్యక్షులు, వారి సహచరులు భద్రం గారు, వారి సహచరులు మొత్తం కూడా ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీలో జగనన్న సిద్ధాంతాలు నచ్చి మెచ్చి జగనన్న పేదలకు చేస్తున్నటువంటి నవరత్నాలు సంక్షేమ పథకాలు ప్రజలకు నచ్చి పార్టీలోకి వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారితో పాటు మరి శ్రామిక వర్గం మొత్తం కూడా రావాలి, జగనన్న గెలిపించుకోవాలి, సంక్షేమ పథకాలు మన వర్గాలకు అందాలి, పేద ప్రజలకు అందాలి, అవి అందాలి. అదేవిధంగా మనము మన వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షను ఒకటో తారీఖున రావాలి. దానికోసం జగనన్న గారిని గెలిపిస్తేనే ఇవన్నీ కూడా సాధ్యం. అందుకనే మేము మరి బేషరతుగా పార్టీలో జాయిన్ అయ్యామని చెప్పి చెప్తున్నారు భద్రం గారు. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాం.